ఏం పువ్వులమ్మా ఇవి! విష్ణు చక్రాలా, భూచక్రాలా? అరచేతికి మించి సైజులో ఇవేం పువ్వులు? వీటి పేరేమిటి? వీటి అందం ఏమిటి? అంతా చెప్పేస్తాను కదా, రండి మరి. ఈ పూల పేరు Clematis. ఒక్కొక్క రకానికి వేరే వేరే పేర్లుంటాయి. ఇవి తీగజాతికి చెందినవి. కొన్ని రకాలు మా తోటలో ఉన్నాయి చూడండి. ఇందులో ఒంటిరేకు, ముద్ద రకాలు కూడా ఉంటాయి. కొన్ని deciduous అంటే వింటర్లో ఆకులు రాలిపోతాయి. కొన్ని అయితే evergreen, ఎంత స్నో పడినా సరే ఆకులు రాలిపోవు. ఈ రెండు రకాలు కూడా మన తోటలో ఉన్నాయి. So welcome back to my channel విద్యావతి తోటలు పాటలు మాటలు. ఈ Clematis పేరు Clematis మోంటానా. నాలుగే రేకులు ఉంటాయి పూలకి, బోలెడు పూలు పూసేస్తాయి. కానీ 2-3 వారాల కన్నా ఎక్కువ ఉండవు ఇవి. మళ్ళీ ఏడాది దాకా పూత ఉండదు. నాకు అందుకనే ఇవంటే చాలా చికాకు. ఓకే, పూసినప్పుడు చాలా బాగుంటాయి అనుకోండి, కానీ ఇయర్ అంతా పూత ఉండదు. ఇంక వింటర్ అయితే ఆకులు రాలిపోయి డొంకలాగా తయారవుతుంది. ఈ Clematis పేరు నెల్లిమాసర్. ఇది చాలా మంచి తీగ. ఎంత చల్లగా ఉన్నా సరే ఆ చలికి తట్టుకుని బతికేస్తుంది పాపం. దీన్ని ఎక్కువ ప్రూన్ చేయని అవసరం లేదు. సైజు మాత్రం ఒక్కొక్క పువ్వుకి 10 to 15 centimeters across ఉంటుంది. అంటే విష్ణు చక్రంలాగే షేప్ కూడాను. ఫ్లాట్ ఫ్లవర్, మధ్యలో చాలా పుప్పళ్ళు ఉంటాయి. అమ్మ ఎంత అందంగా ఉంటుందో. ఈ Clematis పేరు జోసెఫీన్, ముద్ద రకం అన్నమాట. ఎన్ని రేకులు ఉంటాయో అంటే ఫస్ట్ విడిన రేకులు మాత్రం పెద్దవిగా ఉంటాయి. తర్వాత సెంటర్ నుంచి అలా రేకులు విడుతూనే ఉంటాయి. శతపత్ర కమలం అంటారు, అది గుర్తొస్తుంది నాకు. అన్ని రేకులు ఉంటాయి అన్నమాట. చివరికి సెంటర్లో ఈ పూలన్నీ, పూల రేకులన్నీ ఒక మష్రూమ్ షేప్లో తయారవుతాయి. తీగ నిండా ఈ పూలు పూసాయంటే ఇక చూసుకోండి, కళ్ళు తిప్పుకోలేము. ప్రెసిడెంట్ అని ఒక డార్క్ బ్లూ కలర్లో Clematis ఉండేది నాకు, ఇప్పుడు పోయింది. ఒక్కొక్కసారి క్లిమాటిస్కి Clematis విల్ట్ అని ఒక తెగులు వచ్చేస్తుంది. అది ఫంగసో వైరస్ సరిగ్గా గుర్తులేదు, కానీ రాత్రికి రాత్రి తీగ అంతా మాడిపోతుంది. ఒక్కోసారి కొన్ని కొమ్మలే మాడిపోతాయి. అప్పుడు వెంట వెంటనే ఆ కొమ్మలు తీసేయాలి. తీసి కంపోస్ట్ హీప్లో వేయకూడదు, దూరంగా పారేయాలన్నమాట. కంపోస్ట్ హీప్లో ఉంటే మళ్ళీ ఆ వైరస్ ఫంగస్ చుట్టూ తిరిగి మన నెత్తి మీదుగా వస్తుంది. ఇది evergreen Clematis. అంతేకాదు ఫాస్ట్ గ్రోత్ అనమాట. నాకు తెలియక సందులో వేశాను, ఇంకా జామ్ జామ్ అని పెరిగిపోయింది.
దాన్ని ఆర్చికి ఎక్కిచ్చాము, కష్టపడి ఆర్చి కట్టి. కానీ దీంతో ప్రాబ్లం ఏంటంటే ఫాస్ట్ గ్రోత్ కాబట్టి ఎక్కువ కొమ్మలు వచ్చేసి ఎక్కువ ఆకులు వచ్చేసి ఇంకా గాలి వచ్చిందంటే పడిపోతుంది. అలాగే పడిపోయింది. ఆ పడిపోవడం ఆర్చి పడిపోవడం కాదు కానీ విరిగిపోయింది అది. సో అదంతా పీకి కొత్త ఆర్చి వేసాం. కొన్నాళ్ళకి అది కూడా పడిపోయింది. కానీ దీన్ని ఇప్పుడు ఏం చేయాలో తెలియక పూర్తిగా కట్ చేసేద్దాం అనుకున్నాము, కానీ మనసొప్పలేదు. అందుకని ఫెన్స్కే మేకులు అవి కొట్టి దానికే కొంచెం కట్టేసాం అనమాట. కానీ అది మొత్తం ఫెన్స్తో పాటు పడిపోయినా పడిపోవచ్చు. ఇంకా అలా పెరుగుతూ పోతూ ఉండి లైట్ సెంట్ ఉంటుంది పూలకి, వైట్ పువ్వులు అనమాట. ఈ రకం పూలని ఆంధ్రాలో చాలామంది పెంచుతున్నారు. చాలా మంచి సెంట్ ఉంటుంది అని చెప్తారు. కానీ మా దానికి అంత గొప్ప సెంటే ఉండదు, లైట్ పర్ఫ్యూమ్ ఉంటుంది అంతే. కానీ ఇది పూర్తిగా పూస్తే కదా, పూయకముందే డామ్ అని పడిపోతుంది. Light blue, dark blue clematis కూడా ఉన్నాయి. ఇవి చాలా పెద్ద రకం, ఇవి పెద్ద పూలు పూస్తాయి. అందులోనూ సెమీ డబుల్ అనమాట ఒకటి. ఇవేంటంటే అంత ఫాస్ట్ గ్రోత్ ఉండదు, అయినా సరే కొంచెం గ్రోత్ ఎక్కువైపోతే ప్రూన్ చేసేస్తాను. అడుగు నుంచి కొమ్మలు వస్తాయి, పూస్తాయి, పెద్ద పూలు. ఇవి ఒక మెటల్ సపోర్ట్కి పెట్టాను, తర్వాత గోడకు కూడా ఎక్కిచ్చేస్తాను. పూసినప్పుడు పూస్తుంది అంతే. అంటే రిపీట్ ఫ్లవరింగ్ కూడా, ఒకసారి పోతాయాక మళ్ళీ సమ్మర్లో 2-3 సార్లు అలా మొగ్గలు వచ్చి పూస్తుంది ఇది. Clematis మాంటానా మాత్రం ఒకేసారి పూస్తుంది, అందుకనే అటువంటివి నాకు పెంచడం ఇష్టం ఉండదు. ఓకే, డిస్ప్లే చాలా బాగుంటుంది బోల్డ్ పువ్వులతోటి, కానీ వింటర్లో తుస్సుమనిపోయి డొంకలాగా ముళ్ళకంపలాగా తయారవుతుంది, చూడడానికి బాగుండదు. ఎస్పెషల్లీ ఇంటి ముందు వేసుకుంటే అంత గొప్పగా ఉండదు, పూసినప్పుడు మాత్రమే. ఇదిగో దీని పేరు ఫైర్ వర్క్స్, బాగానే పెట్టారు పేరు, అలాగే ఉంది కదా మరి. ఇవేనా ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. ఇవి కాక కొత్త హైబ్రిడ్స్ కూడా ప్రతి ఏడాది ఎంతో కష్టపడి తయారు చేస్తారు. ఆ కొత్త వాటిని ఫ్లవర్ షోలో ఎగ్జిబిట్ చేస్తారు, వాటికి మెడల్స్ ఇస్తారు, ప్రైజెస్ ఇస్తారు. అయితే వీటిలో మీకేం నచ్చిందో చెప్పండి. మీకు అన్నీ నచ్చేసాయా? నాకు అంతే, డిటో, ఒకటి తప్ప. ఆ Clematis మాంటానా మాత్రం కొంచెం చిరాకే నాకు. So thank you for watching. Please like, share and subscribe. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. బాయ్.